Hi friends, welcome to SirivenkatYohith4 YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అదేనండి, హాలిడేస్ వస్తే చాలు మనందరం చక్కగా ఊర్లకు వెళ్తాం కదా పిల్లల్ని తీసుకుని ఎంజాయ్ చేయడానికి. అలాగే మేము కూడా వెళ్ళాము. నేను చేసే ఈ వీడియోస్ మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మేము ఊరు వెళ్ళామండి, మా అమ్మ వాళ్ళ ఊరు. అదిగోండి వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? మేము ఊరు వెళ్ళిన తర్వాత ఒకటి ప్లాన్ చేసుకున్నాము. అదిగోండి రీచ్ అయిపోయాము, బీచ్కి వెళ్ళాము. <laughs> మేమంతా కలిసి అలా బీచ్లో ఎంజాయ్ చేస్తున్నాము చూడండి.
ఇటు తిరగండి యోక్షి, ఇటు తిరుగు. వీడియో వీడియో రండి రండి. అజయ్ ఏడి? అజయ్ అజయ్
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలకన్నానే చలి అలవో అలవో వలవో నా ఊహల హాసిని మది.
సాయి అయినా ఫోన్ల మీద ఫోన్లు చేసి వాడేస్తుంది ఆయన. ఎక్కడికి వెళ్తుంది?
ఏం కావాలి?
చూసారు కదండి, హాలిడేస్ వస్తే చాలు <laughs> బీచ్లో మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో. మేము ప్రతిసారి వెళ్ళినప్పుడు హాలిడేస్కి సంక్రాంతి మరియు దసరానే కాబట్టి పెద్ద హాలిడేస్, పిల్లలకి ఎక్కువ డేస్ కొంచెం హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడే మేమనే కాదు ఎవరైనా కానీ వెళ్తారు కదా. వెళ్ళిన ప్రతిసారి ఒక ప్లాన్ <laughs> చేసుకుంటామండి, ఎయిదర్ బీచ్ ఆర్ మూవీ. ఒకసారి బీచ్కి వెళ్తే ఇంకొకసారి మూవీకి వెళ్ళాలి అనుకుంటాము. సంక్రాంతికి పోయినసారి మూవీకి వెళ్ళాము, సంక్రాంతికి వస్తున్నాం. హీరో వెంకటేష్ మూవీ చాలా బాగుంది కామెడీగా. అలాగే నెక్స్ట్ దసరాకి వెళ్ళినప్పుడు అట్లా బీచ్కి ప్లాన్ చేసుకుంటాము. అది చాలా ఎంజాయ్మెంట్ బాగుంటుంది కదా, అందరం ఒకసారి కలుస్తాము, బ్రదర్స్ ఇంకా సిస్టర్స్ <laughs> అందరం కలిసి మేమంతా బీచ్లో అలా ఎంజాయ్ చేసేసామండి. మీకు కూడా నచ్చిందా మేము అలా ఎంజాయ్ చేసింది? చూడండి, అలా కొన్ని పిక్స్ ఉంటే నేను అలా బీచ్లో దిగినవి కూడా పిక్స్ పెట్టాను. ఇప్పుడు చూసేద్దామా రండి. ఇది మా అమ్మ వైజాగ్ వెళ్ళినప్పుడు మా అమ్మలక్కతో పాటు దిగిన ఫోటో అండి. అది వైజాగ్ బీచ్. అది ప్రతి ఒక్కళ్ళు అన్ని ఫ్యామిలీస్ కూడా ఫ్యామిలీతో అందరూ చక్కగా హాలిడేస్ వచ్చినప్పుడు ఫ్యామిలీస్తో చాలా ఎంజాయ్ చేస్తారు కదండి. మీ అందరికీ కూడా నా వీడియోస్ నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. అది మా బాబు చిన్నప్పుడు <laughs> దిగిన ఫోటో అండి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగాము. అదిగోండి బీచ్ పిక్స్ కూడా వచ్చేసినాయి చూడండి. మేమందరం కలిసి చక్కగా అలా ఎంజాయ్ చేసేసాము బీచ్లో. <laughs> చాలా హ్యాపీ అనిపించింది. మా సిస్టర్ అలా స్నాప్చాట్ కూడా తీసేసిందండి. <laughs> ఆ ఫొటోస్ అవి అలా ఉన్నాయి. అందరం కలిపి గ్రూప్ ఫోటో తీశారు మా వారు. ఈ ఫొటోస్ వస్తున్నాయి, వన్ బై వన్ చూసేసేయండి ఫ్రెండ్స్. Okay friends.
తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధము.